చక్కగా వేదిక ముందు ప్రశాంతంగా కూర్చొని ఇక్కడ జరుగుతున్నటువంటి పూజాధికారులన్నింటినీ కూడా చూసే అవకాశాన్ని మీకు కల్పించారు. దయచేసి ఈవినింగ్స్ ముందుకు వెళ్ళి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి వేదిక మీద ఉన్నటువంటి వారందరూ కూడా ముందు ఆసీనులు కావాల్సిందిగా మరొక్కసారి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం వ్యాపారిణాం మేధావినాం సర్వేషాం సర్వాసాం ప్రజానాం సంతోషకరణార్థం బహువిధానాం పాపానాం ఉపశమనార్థం మమ అనేక జన్మ సహస్రేషు ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిత్యర్థం మమ జన్మాభ్యాసానాం జన్మ ప్రభృతి ఏతక్షణ పర్యంతం బాల్య యవ్వన కౌమార వృద్ధత్వేషు జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థాసు మనోవాక్
ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కూర్చొని అశాంతం. శ్రీ మేరిగ మురళి గారు ప్రాంగణానికి విచ్చేశారు. వారు కూడా సర్వేశ్వరుని.
Pulse Androcare hospital. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, ఎస్బీఐ ఏటీఎం పక్కన, Vijayamahal gate road, Nellore. Contact zero eight six one two three four eight triple nine.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం వ్యాపారిణాం మేధావినాం సర్వేషాం సర్వాసాం ప్రజానాం సంతోషకరణార్థం.